రుద్రాక్షలో మొట్టమొదటిగా ఏకముఖి రుద్రాక్ష. ఇది శివాత్మక రుద్రాక్ష. అరుదైనదే కాక అద్భుతమైనది కూడా. దొరకడం చాలా అదృష్టం. ఎటువంటి మంత్ర తంత్ర ప్రయోగాలనైనా తిప్పికొట్టగలదు. సిరి సంపదలు, ఔన్నత్యం, శిరో సంబంధ రోగాలున్నవారు దీన్ని రెమెడీగా ధరించవచ్చు. ఇక రెండవది ద్విముఖి రుద్రాక్ష. ఇది బ్రహ్మ రుద్రాక్ష అని కొందరు అభిప్రాయం. అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక అని మరికొందరు అంటారు. ఏకాగ్రత, వ్యాపార అభివృద్ధి ఇది మహాశ్రేష్టమైనది. సంతాన ప్రాప్తికి, మనోవ్యాకులతను దూరం చేయడానికి దీన్ని మెడలో మాలగా ధరించవచ్చును. ఇక మూడవది త్రిముఖి రుద్రాక్ష. త్రేతాగ్ని రూపంగా భావింపబడే ఈ రుద్రాక్ష గొప్ప అదృష్టదాయకమైనది. ధనధాన్య సమృద్ధి కొరకు, కామెర్ల వ్యాధి నివారణ కొరకు, గోవులు స్త్రీలు హత్య చేసిన పాపం నుంచి విముక్తి పొందేదానికి, అలాగే సర్పదోష నివారణకు ఈ రుద్రాక్ష చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మాలగా ధరించిన ఇది మంచి రెమెడీగా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇకపోతే నాలుగవది చతుర్ముఖి రుద్రాక్ష. దీన్ని పరిశోధకులు, జ్యోతిర్గణితవేత్తలు, ఏకాగ్రత కోరు విద్యార్థులు ఈ రుద్రాక్షను రెమెడీగా ధరించవచ్చును. ధారణ కంటే పూజ వల్ల ఫలితం అధికంగా ఉంటుంది ఈ చతుర్ముఖి రుద్రాక్షకు. ఇక తర్వాత పంచముఖి రుద్రాక్ష. బ్రహ్మస్వరూపమైన ఈ రుద్రాక్ష అకాల మృత్యు నివారణకు, గుండెపోటు వంటి హృద్రోగ సంబంధ వ్యాధులకు ఇది గొప్ప రెమెడీగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది మలబద్ధక నివారణ కూడా. ఇకపోతే ఆరవది షణ్ముఖి రుద్రాక్ష. ఇది కుమారస్వామి వారి శక్తి రూపంగా భావిస్తారు. శక్తికి, విజయానికి, శరీర దారుఢ్యం, ఆరోగ్యం వీటన్నిటికీ కూడా ఈ రుద్రాక్ష ధారణ వల్ల రక్షణ లభిస్తాయి. అవి మనకి లేకపోతే సమకూరుతాయి. అలాగే ఇది మంత్రసిద్ధికరంగా కూడా ఉపయోగపడుతుంది. ఇక ఏడవది చూసుకున్నట్టయితే దీనిని సప్తముఖి రుద్రాక్ష అంటారు. ఇది నాగ ప్రతీకకు సంబంధించింది. ఇది సర్పదోష నివారణగా కూడా ఉపయోగపడుతుంది. దీనివల్ల సభావశ్యత, సంపద, కీర్తి, ఉత్తేజం కలుగుతాయి. ఇది వీటన్నిటికీ కూడా ఉపయోగించే దానికోసంగా మనం గొప్ప రెమెడీగా దీన్ని మాలధారణగా మనం ఉపయోగించుకొనవచ్చును. ఇక తర్వాత అష్టముఖి రుద్రాక్ష అంటే ఎనిమిదవది. ఆకస్మిక ధనప్రాప్తి కింద చెప్పబడింది ఈ అష్టముఖి రుద్రాక్ష. అయితే నియమబద్ధంగా దీన్ని ధరించకపోతే ధనప్రాప్తికి బదులు అష్టదరిద్రాలు కలిగిస్తుంది. చాలా శక్తివంతమైన రుద్రాక్ష. దీనిని ధరించేవాళ్ళు చాలా జాగ్రత్తగా దీని నియమాలన్నీ కూడా తెలుసుకొని ఉండాలి.
ఇక తొమ్మిదవది నవముఖి రుద్రాక్ష. ఇది భైరవ స్వరూపమైనటువంటి రుద్రాక్ష. ఈ రుద్రాక్ష పదవుల్లో ఔన్నత్యం ఆశించేవారికి, అలాగే అపమృత్యు దోష నివారణకు, అలాగే పరోపకార దక్షులకు ఇది బహు రెమెడీగా చెప్పబడింది. ఇకపోతే 10వది, దీనిని దశముఖి రుద్రాక్ష అంటారు. విష్ణు స్వరూపమైనటువంటి ఈ రుద్రాక్ష గొంతు సంబంధ రోగాలను, నవగ్రహాల్లో ఏ గ్రహానికి సంబంధించిన బాధలనైనా పోగొడుతుంది. ఇక 11వది ఏకాదశముఖి రుద్రాక్ష. ఇది కూడా శివాత్మకమే, కానీ కొందరు ఇంద్రస్వరూపంగా దీన్ని పూజిస్తారు. వైవాహిక జీవితంలో ఆనందానికి, అలాగే గర్భ సంబంధ రోగాలకు, గుప్త రోగాలకు ఇది రెమెడీగా ఉపయోగపడుతుంది. ఇక 12వది ద్వాదశముఖి రుద్రాక్ష. ఇది ద్వాదశాదిత్య స్వరూపం. అకాల వార్ధక్యం, మనోరోగాలు, నాడీ సంబంధమైనటువంటి రోగాలు దీని ధారణ వల్ల అంతరిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఇది జ్ఞానదాయిని కూడా, అంటే దీన్ని ధరించిన వారు జ్ఞానాన్ని ఎక్కువగా పొందుతారు. అలాగే తర్వాత 13వది త్రయోదశముఖి రుద్రాక్ష. ఇది వశీకరణ శక్తికి అలాగే నాయకత్వానికి ఈ రుద్రాక్ష ధారణ బాగా ఫలిస్తుంది. ఈ రెండిటికి దీనిని మించిన రెమెడీ లేదు.